హరిః ఓమ్. ఆధ్యాత్మిక మిత్రులారా, ఈరోజు మనం రామాయణ కాలం నాటి మహాయోధుడైనటువంటి లక్ష్మణస్వామి గురించి కొన్ని మాటలు చర్చించుకుందాం. లక్ష్మణస్వామి ఆవేశం, ఉత్తేజన కలగలిసిన రూపంగా మనకి కనిపిస్తూ ఉంటాడు. కానీ ఆయనలో చాలా దూరదృష్టి ఉంటుంది. పైకి ఎంత కఠోరంగా కనిపిస్తాడో లోపలంత కోమలంగా ఉంటాడు. ఆయన యొక్క గొప్పతనాన్ని మొట్టమొదటగా గుర్తించింది విశ్వామిత్ర మహర్షి. విశ్వామిత్ర మహర్షి యాగరక్షణ సాకుతో అయోధ్య వచ్చి అనుజ సహిత దేహు రఘునాథ అంటాడు. లక్ష్మణునితో కలిసి రాముని నాతో పంపించు అని చెప్పి కోరతాడు. ఎందుకు అంటే శ్రీరామచంద్రుడు వశిష్ఠ మహర్షి నుండి విష్ణువు కావలసిన వేద విద్యను తీసుకున్నాడు. వశిష్ఠ మహర్షి, శ్రీరామచంద్రుడు ఇద్దరూ సత్వగుణ ప్రధానులు. ఆ శ్రీరామచంద్రుని పరీక్ష చేయడానికి వచ్చినటువంటి విశ్వామిత్ర మహర్షి, లక్ష్మణస్వామి రజోగుణంతో కార్యకుశలత తెలిసినటువంటి మహాత్ములు. అందుకని లక్ష్మణుడు కూడా కావాలని చెప్పేసి విశ్వామిత్ర మహర్షి అంతగా అడిగారు. అంతగా అడిగి తీసుకుని వెళ్ళారు. అంతేకాకుండా ఆ యుగ ప్రధాన సమస్య దశాననుని యొక్క త్రిలోకాధిపతి కావాలనేటటువంటి మహత్వాకాంక్ష.
ఎంత శక్తి సంపన్నుడైనా ఇతరులకి ఇబ్బంది లేకుండా ప్రవర్తించాలి తప్ప నేను మొత్తాన్ని ఈ మూడు లోకాలకి అధిపతిని కావాలనేటటువంటి కోరిక వ్యక్తం చేయడానికి వీల్లేదు. దానివల్ల అనేక మందికి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఆ సమస్యను పరిష్కరించాలంటే రావణుణ్ణి శిక్షించవలసి ఉంటుంది. కానీ రావణుని యొక్క బలమంతా మేఘనాథుడు. ఆ కాలంలో రామలక్ష్మణుల తర్వాత మహాయోధుడు ఎవరైనా ఉన్నారంటే అతను మేఘనాథుడే. అతన్ని ఉన్నంత కాలం లంకను కానీ రావణుని కానీ ఎవ్వరూ ఏమీ చేయలేరు. అందుకోసమని చెప్పేసేసి లక్ష్మణ స్వామిని పంపించమని ప్రత్యేకంగా అడుగుతాడు ఆయన. ఆయన లక్ష్మణుడు సీతారాములు రాముడు వనవాసానికి పెడతానంటే తను తయారైపోతాడు. ఎందుకంటే రాముడికి నిజమైన బంటు ఎవరైనా ఉన్నారు అంటే అది లక్ష్మణస్వామి. ఆయన సేవామూర్తి. ఆయనకి అన్నకి సేవ చేయడమే తెలుసు తప్ప వేరే ఏమీ తెలియదు. ఆయన ఎంత సేవ చేస్తాడు అంటే అంత సేవ చేస్తాడు. రామునికి నిరంతరము సాధనలో ఉండేటటువంటి ఆంజనేయ స్వామి, ధర్మమూర్తి అయినటువంటి భరతుడు ఆప్తులు. ఎవ్వరూ చేయలేని పనిని మాత్రమే ఆంజనేయ స్వామి చేయడం కాడానికి రాముడు అంగీకరిస్తాడు. లక్ష్మణుడు అలా కాదు. తన అన్నకి ఏమి కావాలో రాముని కన్నా లక్ష్మణునికే బాగా తెలుసు. అందుకనే ఆయన తన కూడా వెళ్ళి అనేక సార్లు శ్రీరాముడే అంటాడు, నువ్వు లేకపోతే నేను ఇది అనే మాట. అంత ఉన్నతుడనమాట ఆయన లక్ష్మణస్వామి. అంతేకాకుండా ఆయన ఆయన ఉద్రేక స్వభావంలా కనిపిస్తూ ఉంటాడు. కానీ ఆయన ఆలోచనలు ఎంత అద్భుతంగా ఉంటాయంటే, రాముడు మారి ఈ స్వర్ణ లేడిని వేటాడడం కోసం పట్టుకొని బంధించడం కోసం ముందుకు వెళ్ళినప్పుడు హే సీత హాయ్ లక్ష్మణ అనే మాట వినిపించిన వెంటనే సీత ఏదో చెప్తుంటే అప్పుడు సీతామాతకు చెప్తాడు, ఇక్కడ రాముడికి ఎవరు ఏమి చేయలేరు, ఇక్కడ ఆపదలో ఉన్నది మనం. ఇది మారీచుని యొక్క గొంతు. నిన్ను అటు వెళ్ళగానే ఇటు రావణుడు వస్తాడు అని చెప్పి ఎంత చెప్పినా వినకపోతే ఆఖరికి ఆవిడ ప్రాణత్యాగం చేస్తానన్న మాట విని అప్పుడు అన్న మాటకు జవదాటి అప్పుడు బయటికి వెళ్ళాడు. అంతేకాకుండా వెళ్ళేటప్పుడు కూడా ఏం చేశాడు? అస్త్రవిద్య ద్వారా యంత్ర ప్రతిష్ఠ చేశాడు అక్కడ. అంతేకాకుండా జటాయువుని హెచ్చరించి వెళ్ళాడు. ఎంత అద్భుతమైనటువంటి కార్యప్రణాళిక చూడండి. అతను ప్రతి దాన్ని ముందే ఆలోచించి వాటిని అన్నింటినీ కూడా చక్కగా ఇది చేస్తూ ఉంటాడు. కానీ రాముని పక్కనే అతను ఉన్న, శరీరాలు వేరైన ఆత్మ ఒకటిగా వాళ్ళిద్దరూ కలిసిపోయినా రాముడు ఉన్నంతసేపు లక్ష్మణుడు ఎక్కడా కనిపించడు. ధనాన్ని భద్రంగా లోపల దాచినట్టు అతని వ్యక్తిత్వం దాయబడిందేమో అనిపిస్తుంది. అంతేకాకుండా లక్ష్మణుడు ఆయన భార్య అయినటువంటి ఊర్మిళ ఎంత మహోన్నతులంటే ఆ వనాలకు వచ్చే ముందు ఒకసారి అడుగుతాడు, ఊర్మిళ వనాలకు వస్తావా అని అడుగుతాడు. అడిగితే ఆమె ఏమంటుందంటే, అన్నా వదిన యొక్క సేవ చేయడానికి మీరు వెళుతున్నారు, మీకు నేను ఆటంకం కలిగించను, రాజమాతల యొక్క సేవ నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి అంటారు. ఎంత అద్భుతమైనటువంటి వాళ్ళ యొక్క వ్యక్తిత్వాల్ని మనం అంచనా వేయగలమా? ఒక భవనం పటిష్టంగా నిలబడి ఉందంటే పునాది ఎంత బలమైనటువంటిదో ఈ రామాయణంలో ఈ లక్ష్మణ ఊర్మిళ యొక్క పాత్ర కూడా అటువంటిది. పునాదికి వాడినటువంటి ఇసుక కానీ ఇటుక కానీ ఏది మన కంటికి కనిపించదు. అలాగని చెప్పి దాని అస్తిత్వాన్ని మనం ప్రశ్నించలేం కదా.
అంత అద్భుతంగా ఇది చేస్తాడు. అంతేకాకుండా ఖరదూషణాదులను సంహరించడానికి రాముడు వెళ్ళేటప్పుడు లక్ష్మణుడిని సీతకు రక్షణగా ఉండమని రాముడు ఆజ్ఞాపిస్తాడు. ప్రతి పనికి ముందుకు వెళ్ళే లక్ష్మణుడు మాత్రం అప్పుడు వెనగ్గా ఉంటాడు. ఎందుకని? శూర్పణఖ తొందరపాటు వల్ల ఆమె ముక్కుకు గాయమైతే ఆమె అది లక్ష్మణస్వామి ద్వారా జరిగిందని ప్రచారం చేస్తే, ఒక స్త్రీకి జరిగిన అవమానం మరొక స్త్రీని అవమానించడం ద్వారా ఇది చేయాలని ఆ రాక్షస జాతి నిర్ణయించడం వల్ల దశాననుడు సీతకు రక్షణ కల్పించడం కోసం ఈ కార్యక్రమాన్ని చేయడానికి సిద్ధపడ్డాడు. ఇవన్నీ కూడా చాలా అద్భుతమైన మార్మిక విషయాలు, రహస్యమైనటువంటి విషయాలు. ఆయన ప్రతి పనిలోనూ. అంతేకాకుండా రావణుడు వదిలినటువంటి శక్తి బాణంతో స్పృహ తప్పిపోయేటప్పుడు లక్ష్మణుడు కౌశల్యమాతను తలుచుకుంటాడు. పెద్దమ్మ, అన్నయ్యని కాపాడుకోవడానికి నన్ను రక్షించు అంటాడు. చూడు ఎంత అద్భుతమైనటువంటిదో. కౌశల్య ఎంత భక్తురాలు అంటే ఆవిడ ఏది అనుకుంటే అది జరుగుతుంది. కానీ ఎవ్వరూ కూడా తమ హద్దులను దాటి ప్రవర్తించిన వాళ్ళు ఎవ్వరూ కనిపించరు రామాయణంలో. వెంటనే కౌశల్య యొక్క స్పర్శ లక్ష్మణుడికి తెలుస్తుంది. తరువాత అయోధ్య వెళ్ళాక అడుగుతాడు, పెద్దమ్మ నన్ను కాపాడింది నువ్వే కదా అని అడుగుతాడు. అంటే అప్పుడు ఆవిడ అంటుంది, ఆ అవును, నా సౌమిత్రిని నేనే కాపాడుకున్నాను అంటుంది. ఆ తర్వాత కైక మీద ఒకసారి కోపించుకున్నాడు. రాముడు అడవులకు వెళ్ళడానికి కైకే కారణమేమో అనుకున్నాడు. కైకే కారణం అనుకున్న ఆ ఉద్రేకాన్ని క్షమార్పణ రూపంలో మళ్ళీ కైకేయి మాత పాదాల మీద పడతాడు. మాత, రాముని యొక్క వనవాసానికి కారణం మీరే అని భ్రమించాను, కానీ ఈ విశ్వ ప్రణాళిక యొక్క ఇది నాకు పూర్తిగా అర్థం కాక ఇలా చేశానమ్మా, నన్ను క్షమించు అని ఆవిడ పాదాలపై పడి నమస్కారం చేసుకుంటాడు. ఎంత మహోన్నతమైనటువంటి పాత్ర అంటే లక్ష్మణస్వామిది ఇంకా అద్భుతం అన్నమాట. సేవకు ఆయనే మారుపేరు.
మామూలు సేవకుడు చెప్పిన పని చేస్తాడు, ఈయన అటువంటి వాడు కాదు. ఉంటాడు రాముని యొక్క అన్న మొహంకే చూస్తూ ఉంటాడు. ఆయన భావం కనిపెట్టి ఏం చేయాలో ఆయన చెప్పకుండానే చేసేస్తూ ఉంటాడు. అంత మహోన్నతమైనటువంటి సేవాభావం గలటువంటి లక్ష్మణమూర్తిని ఈరోజు స్మరించుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఆ లక్ష్మణ స్వామి యొక్క వంటి వాళ్ళు రక్షించు బాధ్యతను సుమిత్ర లక్ష్మణుడికి అందించిన, అందుకే సౌమిత్రి అంటాం మనం. అంత అద్భుతమైనటువంటి మహాత్ములందరినీ పరిచయం చేసినటువంటి వాల్మీకి మహర్షికి ధన్యవాదాలు తెలియచేసుకుంటూ హరి ఓం తత్సత్.